అందరికీ నమస్కారం. ఇంట్లో చేసే రకరకాల కూరల్ని ఎప్పుడూ ఒకేలా చేస్తున్నట్లయితే ఇంట్లో వాళ్ళు బోర్ ఫీల్ అయిపోతారు. కాబట్టి ఏ కూరగాయలనైనా కానీ కొంచెం కొత్తగా చేసినట్లయితే అందరూ ఇష్టంగా తింటారు. అయితే మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే గుడ్డు కూరని ఎప్పుడూ చేసే విధంగా కాకుండా పెద్దవాళ్లతో పాటు పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినేలా, ఎంతో రుచిగా ఉండేలా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని కూరకి సరిపడినంత నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసిన ముక్కలు, ఐదారు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి మంట హై ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఈ ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఇవి మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. అయితే ఇవి అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో ఉండే పచ్చివాసన పోయే వరకు కలుపుతూ వేయించాలి. తర్వాత మూడు మీడియం సైజు టమాటాల్ని తీసుకొని తొక్క లేకుండా గ్రేటర్తో తురిమి వేసుకోవాలి. ఈ గుజ్జు కూడా మగ్గేలా మూత పెట్టి మరికొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మరోసారి కూరని బాగా కలిపి పావు స్పూను పసుపు, తినే కారానికి తగ్గట్టు రెండు స్పూన్ల వరకు కారం వేసి, పావు స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి వేసి ఒకసారి కలిపిన తర్వాత ఈ కూర ఉడకడం కోసం సరిపడినన్ని నీళ్లు పోసి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. అయితే మనకి కావలసిన గ్రేవీకి తగ్గట్టు ఇదే స్టేజ్లో నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉడికేలోగా ఒక గిన్నెలో మూడు గుడ్లు తీసుకొని పావు స్పూను ఉప్పు, ఒక స్పూను కారం, పావు స్పూను పసుపు, ఒక పచ్చిమిర్చిని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు, ఒక ఉల్లిపాయని చాలా సన్నగా కట్ చేసిన ముక్కలు వేసి ఇదంతా బాగా కలపాలి. ఇదంతా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది కడాయిలో వేయడం కోసం ఇలా గుంటగరిటె తీసుకుని స్టవ్ మీద గుండ్రంగా ఉండే చిన్న కడాయి పెట్టుకుని ఒక స్పూను నూనె వేసి కాగిన తర్వాత ఇలా చిన్న చిన్న ఆమ్లెట్స్లా వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఉడికించుకోవాలి. ఈ ఆమ్లెట్స్ కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి లోపల అస్సలు పచ్చిదనం లేకుండా మంట లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి ఉడికించుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత జాగ్రత్తగా రెండో వైపు కూడా టర్న్ చేసి రెండో వైపు కూడా చక్కగా వేగనివ్వాలి. ఇవన్నీ ఒకే షేప్లో రావడం కోసం ఇలా రౌండ్గా ఉండే కడాయిని యూజ్ చేసుకున్నట్లయితే చూడ్డానికి బాగుంటాయి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పక్కనే చక్కగా ఉడుకుతున్న ఈ కూరలో వీటిని వేసి ఈ గ్రేవీ అంతా వీటికి పట్టేలా మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలి. ఈ ఆమ్లెట్స్ వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు కుక్ చేయం కాబట్టి కూరంతా పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే వీటిని వేసుకోవాలి. ఇలా కూరలో మునిగేలా చక్కగా సర్దిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర చల్లుకొని మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
ఎదిగే పిల్లలకి ప్రతిరోజు గుడ్డు తినిపించమని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. రెగ్యులర్గా బాయిల్ చేసిన గుడ్డు తినడానికి తిప్పలు పడే పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే ఈ టేస్టీ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.